నమస్తే, welcome to N today news.
Party అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు, ప్రియాంక గాంధీ గారు, అదేవిధంగా ఇండియా అలయన్స్ లో ఉన్నటువంటి మిగతా భాగస్వామ్య పక్షాలన్నింటినీ కూడా కలుపుకొని, అఖిలేష్ యాదవ్ గారితో సహా వీళ్ళందరినీ కలుపుకొని పార్లమెంటు భవనం నుంచి ఎన్నికల కమిషన్ వరకు, ఆఫీస్ వరకు మార్చి నిర్వహిస్తూ 2024 పార్లమెంట్ ఎన్నికల్లో జరిగినటువంటి అవకతవకలు, ఓటు మోసం ఏదైతే ఉందో దాన్ని బహిర్గతం చేయడానికి, ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకురావడానికి, అదేవిధంగా ఎస్ఐఆర్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరుతో ఈ రోజు బీహార్లో జరుగుతున్నటువంటి ఓటర్ లిస్టుల తయారీ జరుగుతున్నటువంటి గందరగోళం, మోసం, దాన్ని నాడున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి ఎన్నికల కమిషన్ ఏ విధంగా సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళకు అనుకూలంగా తయారు చేస్తుందో వాటిలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి ఆధారాలతో సహా వాళ్ళు ఎన్నికల కమిషన్ కి బయలుదేరి అక్కడ వాళ్ళ యొక్క ఏదైతే వాళ్ళ తీసుకొచ్చింది నాయకులు, ఇండియా కూటమిలోని నాయకులు తీసుకొచ్చిందో విషయాలు ఉన్నాయో వాటిని వాళ్ళ దగ్గర ఉంచడానికి వెళ్తుంటే, ఈనాడు ఈ దేశాన్ని ఏలుతున్నటువంటి ఒక కనుకు తానే ఒక నియంత్రణ అనుకున్నటువంటి ఈ అమిత్ షా మోడీలు ఈ రోజు అక్రమంగా, అన్యాయంగా ఇండియా కూటమిలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు, అఖిలేష్ యాదవ్ గారితో పాటు అనేక మంది పార్లమెంట్ సభ్యులను అక్రమంగా అరెస్ట్ చేసి వాళ్ళని బస్సుల్లో తరలించడం అనేటటువంటి జరిగింది. కానీ ఇది ప్రజాస్వామ్యమా, నియంతృత్వమా? బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినప్పుడు కూడా మనం స్వతంత్రంగా, స్వచ్ఛందంగా ఈ భారతదేశంలో ప్రజాస్వామ్యం కోసం మనం అనేక రకాలైనటువంటి నిరసనలు, ర్యాలీలు, అనేక పందాలతో ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చుకున్నాం. కానీ ఆ విషయం బీజేపీ వాళ్ళకి తెలియదు. ఎందుకంటే వాళ్ళు ఆర్ఎస్ఎస్ వారసులు కాబట్టి, వాళ్ళు గాంధీ వారసులు కాబట్టి, వాళ్ళు బ్రిటిష్ వాళ్ళ బూట్లు నాకినటువంటి జాతి వారసులు కాబట్టి వాళ్ళకి ప్రజాస్వామ్యం మీద కానీ, ఈ పరిపాలన మీద కానీ, ఈ సంస్థల మీద కానీ నమ్మకం లేక, ఈ ప్రజల మీద కూడా నమ్మకం లేకనే ఎలక్షన్ కమిషన్ ని, ఈవీఎం నమ్ముకొని కొన్ని చోట్ల ఓట్లు పెంచడం, కొన్ని చోట్ల ఓట్లు తీసేయడం, లేని ఓట్లు చేర్చడం, ఈ విధంగా ఇష్టానుసారంగా చేస్తూ ఏ విధంగానైనా సరే ఈ భారతదేశంలో అదే విధంగా ఈ దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో మేమే అధికారంలో ఉండాలనేటటువంటి ఒక నీతి పోకడతో ఈనాడు మోడీ, అమిత్ షా నేతృత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఎన్నికల కమిషన్ తన సంఖ్యలో పెట్టుకొని వాళ్ళ చెప్పు చేతల్లో ఉంచుకొని ఈ విధమైనటువంటి దారుణానికి పాల్పడుతుంది. ఈ దారుణాన్ని రాహుల్ గాంధీ గారు మొన్న బట్టబయలు చేయడం జరిగింది. కానీ అప్పటి నుంచి తట్టుకోలేక ఏం చేయాలో తెలియక ఈ రోజు ర్యాలీగా వెళ్తున్నటువంటి ఇండియా కూటమి నాయకుల్ని అరెస్ట్ చేయడం అనేటటువంటి శోచనీయం. ఆ చర్యను తీవ్రంగా ఖండిస్తున్నాం. తిరువూరు మండల కాంగ్రెస్ పార్టీగా, పట్టణ కాంగ్రెస్ పార్టీగా, బ్లాక్ కాంగ్రెస్ పార్టీగా. కానీ ఇంకో విషయం చెప్పదలుచుకున్న సోదరులారా, ఈ రోజు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి అవాకులు చవాకులు ఇప్పుడే పేలాడు. రాహుల్ గాంధీ మీద చటాయిలు వేసే స్థాయికి వెళ్ళాడు. ఎన్నికల్లో రిగ్గింగులు దానిపైన ఇది వాటిని భూములు మోసపోయింది. అసలు నీ స్థాయి ఏంటి? నీ బతుకు నీకు కాంగ్రెస్ పార్టీ లేకపోతే నీకు నీ కుటుంబానికి అసలు దిక్కుందా? నువ్వు తర్వాత ఇదే కాంగ్రెస్ పార్టీ మీద అలిగి, ఇదే సోనియా గాంధీ మీద అలిగి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బయటకు వెళ్ళిపోయి నువ్వు ఒక పార్టీ పెట్టుకున్నవే, చెప్పులు గుర్తుతోటి చివరికి ప్రజలు చెప్పుతో కొట్టే విధంగా చేసుకొని చివరికి నీ సీట్లు కూడా గెలవకుండా చేసుకున్నటువంటి నువ్వు కూడా రాహుల్ గాంధీ మీద చటైరేసేంత స్థాయి ఉన్న మొనగాడు అని చెప్పేసి కిరణ్ కుమార్ రెడ్డి ఈ తిరువూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నుంచి మేము హెచ్చరిస్తున్నాం. నీకు బతుకు లేదు, భవిష్యత్తు లేదు. నువ్వు ఎన్ని పార్టీలు ఉంటే అన్ని పార్టీలు మారు, ఇది ఒక బతుకేనా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతూ, ఇలాంటి అబద్ధులు జవాబులు పేలేటప్పుడు ఎవరి మీద పేలాలో, ఏ కుటుంబం మీద పేలాలో అది తెలుసుకో. నీకు భిక్ష పెట్టినటువంటి గాంధీ కుటుంబం మీదనా, ఇందిరా, రాజీవ్, రాహుల్ గాంధీ కుటుంబాల మీద నాకు మాట్లాడేది నీ స్థాయి ఏంటో దీన్ని బట్టే అర్థమవుతుందని చెప్పేసి ఈ విధంగా ఈ మాజీ ముఖ్యమంత్రి ఈ ఎందుకు పనికిరాని నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఈ తిరువూరు కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తుంది.